మన చేతి వేళ్ళన్నీ ఒకేలాగా సమానంగా ఎలా అయితే ఉండవో, ఎగుడు దిగుడుగా ఒకటి పొట్టిది, ఒకటి పొడుగుది, ఒకటి చాలా అంటే సన్నది, అలా ఎలా అయితే మరి తేడాలు ఉంటాయో, మన పరిస్థితుల్లో మన జీవితంలో ఉండేటటువంటి పరిస్థితులు ఏ విధంగా మనల్ని మరి మన శక్తిని ప్రశ్నించే విధంగా ఎలా తయారైనప్పటికీ, పరిస్థితులు ఏ విధంగా మనల్ని చుట్టుముట్టినప్పటికీ ఆత్మవిశ్వాసంతో ఏ విధంగా చెయ్యి మడిస్తే ఏ విధంగా అయితే మరి అన్నీ ఒక దగ్గరకు వస్తాయో, అలాగే సమస్యలన్నీ వ్యతిరేకించినప్పుడు, అన్నీ కూడా చుట్టుముట్టినప్పుడు పిడికిలి బిగించి, అంటే ఆత్మశక్తిని బిగించి, మనోనిబ్బరాన్ని బిగించి అలా ముందుకు వెళ్ళడమే విజేత లక్షణము. విజేతలకు ఎప్పుడూ కూడా జీవన ప్రస్థానంలో వారి జీవిత ప్రస్థానం ఒకసారి గమనిస్తూ ఉంటే ఎప్పుడూ కూడా అగౌరవము, ఎప్పుడూ కూడా అవమానాలు పడుతూ ఉంటారు. తొలినాళ్లలో అసలు వాళ్ళెవరో ఈ లోకానికి పరిచయం అయిన తర్వాత ఇక అందరూ విమర్శించిన వాళ్ళే ముక్కు మీద వేలేసుకుంటారు. అప్పటిదాకా ఆ అవమానాలన్నీ కూడా మరి ఎప్పటికైనా సరే ఈ అవమానాలన్నీ కూడా పూల వర్షంగా మారుతుందని మరి గుర్తుంచుకొని, ఎక్కడైతే అవమానం జరిగిందో అక్కడే పూలవృష్టి కురియాలి అన్న సంకల్పంతో గనక తదేకంగా విజేతగా ఎదగాలి అనేటటువంటి క్రమంలో అలా ముందుకు సాగుతూ ఉంటే మిమ్మల్ని అడ్డుకునే దుష్టశక్తి ఎవ్వరికి సరిపోదు. ఈ లోకంలో సంకల్పానికి మించినటువంటి ఆయుధమే లేదు. మీ చుట్టూ 100 మంది కాదు, 1,00,000 మంది శత్రువులు వచ్చినా మిమ్మల్ని ఏమీ చేయలేరు. కారణం ఏమిటంటే మీలో అంత దృఢమైనటువంటి సంకల్పం ఉన్నప్పుడు ఎవరైనా మీకు దాసోహం అవ్వాల్సిందే. అయితే మీలో ఆ నమ్మకము, నిజాయితీ, నిక్కచి అయిన స్వభావం ఉంటే ఎవరికి లొంగవలసిన పని లేదు, ఎవరి దగ్గర తల వంచాల్సిన పని, తల దించాల్సిన పని అంతకన్నా లేదు. మరి ఈరోజు మంచి మాట ఏమిటంటే, మన చేతి వేళ్ళు ఏ విధంగా అయితే సమానంగా ఉండవో, మన జీవితంలో కూడా ఒకసారి చాలా సంతోషం, ఒకసారి చాలా దుఃఖం, ఒకసారి సమాంతరంగా అలా మధ్యస్థంగా ఎలా అయితే ఉంటుందో, అలాగే పరిస్థితులన్నీ కూడా ఏ విధంగా వ్యతిరేకించినా మనం పిడికిలి బిగిస్తే ఏ విధంగా చేతి వేళ్ళన్నీ ఒకలాగా ఒక దగ్గరికి ఏ విధంగా చేరుకుంటాయో, అలాగే వ్యతిరేకించినప్పుడు ఎవ్వరి సహాయం తీసుకోకండి. కళ్ళు మూసుకొని ధ్యానం చేయండి, జపమాలతోటి ధ్యానం చేయండి, లేదా అలా మామూలుగా ధ్యానం చేసి మీ ఇష్టదైవాన్ని శివుణ్ణో కేశవుణ్ణో ఎవరినో ఒకరిని అమ్మవారినో మీ ఇష్టదైవాన్ని ప్రార్థించండి. సంకల్పానికి మించినటువంటి ఆయుధం లేదు. మీలో నిజంగా నిజాయితీ, నిజము నిజాయితీ ఉన్న దగ్గర ధర్మో రక్షతి రక్షితః. 100 మంది శత్రువులు రానివ్వండి. మహాభారత యుద్ధంలో శ్రీకృష్ణుడు 100 మంది కౌరవులు వచ్చినా వాళ్ళ వెంట నిలబడ్డాడా? నిలబడలేదు. 5గురు ఉండేటటువంటి పాండవుల వైపే నిలబడ్డాడు. కారణం ఏమిటి? వారి దగ్గర ధర్మం ఉంది. తక్కువ మంది ఉన్నా వారి దగ్గర ధర్మం ఉంది కాబట్టి భగవంతుడు వారి పక్షాన్ని నిలబడ్డాడు. ఏదో గుంపుగా వస్తే వారు గెలుస్తారని, ఒక్కళ్ళే ఉంటే వారు గెలవరని ఎక్కడా కూడా లిఖించబడలేదు, ఎక్కడా కూడా రాయబడలేదు. ఎక్కడైతే ధర్మము, నిజాయితీ, నిజం ఉంటుందో వాళ్ళే గెలుస్తారు. ఇక ఎంతమంది వచ్చినా ఓడిపోతూ ఉంటారు. కారణం ఏమిటంటే అక్కడ ధర్మమే లేనప్పుడు ఇంకా గెలుపు ఎలా వస్తుంది? కాబట్టి మన చేతి వేళ్ళన్నీ మడిచి పెట్టినప్పుడు, మడిచి ఉంచినప్పుడు, ముడిచి ఉంచినప్పుడు ఎలా అయితే పిడికిలి ఉంటుందో ఆ విధంగానే మన పరిస్థితులు ఎంత వ్యతిరేకించినప్పటికీ దాన్ని సమర్థవంతంగా తిప్పికొట్టి నేను దేన్నైనా తిప్పికొట్టగలను, ఎటువంటి వ్యతిరేక పరిస్థితినైనా తిప్పికొట్టి నేను విజేతగా ఎదగగలను అనేటటువంటి జీవన ప్రస్థానాన్ని గనక మీరు మొదలు పెడితే ఇక తప్పకుండా విజయ మార్గం అనేది మీకు విజయలక్ష్మి ఒక మార్గాన్ని, ఒక తలుపు తెరిచే ఉంచుతుంది విజయలక్ష్మి. ఏమిటా తలుపు? విజయ మార్గము. విజేతలుగా ఎదిగే క్రమంలో ఎన్నో అవమానాలు ఉంటాయి, అవన్నీ పట్టించుకోకూడదని తెలియజేస్తూ ఎక్కడ అవమానం జరిగిందో అక్కడే పూలవృష్టి కురియాలనే సంకల్పంతో అలా నడుస్తూ ఉండండి. ఇక విజయము మిమ్మల్నే వరిస్తుంది అని తెలియజేస్తూ స్వస్తి.